హాయ్ అండి, ఈరోజు టమాటో రసం అయితే చేసుకుందాం. ఇలా గనుక టమాటో రసం చేసుకుంటే సైడ్ ఏ కర్రీ లేకుండానే తినేస్తారు, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే మూడు టమాటోలను కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. అవన్నీ ఇప్పుడు చేతితో ఇలా పేస్ట్ లా చేసుకోండి. మిక్సీలో కంటే ఇలా మనం చేత్తో అనుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది రసం అనేది. టమాటోలు అనేవి పెద్ద పెద్ద తొక్కల్లా ఉంటాయి కదా, అవి బయటికి తీసేసుకుని చిన్న చిన్నగా ఉన్నవి రసంలోనే ఉంచేసుకోండి. ఇప్పుడు కారంగా ఉన్న పచ్చిమిర్చి ఒక మూడు వేసుకోండి. అలాగే కొంచెం చింతపండును కూడా వేసుకోండి. అలాగే పసుపు, కారం కూడా యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకోండి. ఒకవేళ మీకు టమాటో అనేది బాగా పులుపుగా ఉంటే చింతపండు పులుపు అనేది కొంచెం తగ్గించుకోండి. బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం జీరాని దంచుకుని వేసుకోండి. అలాగే వెల్లుల్లి, అలాగే పెప్పర్ పౌడర్ని వేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న టూ మినిట్స్ తర్వాత పోపు వేసుకోండి. పోపు కోసం ఆయిల్ వేసుకుని జీరా, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకుని పోపు వేసుకోండి. రెడీ అయిన వెంటనే వేడి వేడి అన్నంలో వేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. Bye bye.